అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి.
సకల క్రదోషం చ యజమాన యజమానస్సహ లోకేషాం ధైర్య యజమాన యజమానస్స జన్మదినం బాధకొండం అనుగ్రహ కృపా కటాక్షే సర్వత్రాధిభ్యాత్యర్థం సర్వేషాం.
ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి ఉత్తరాంధ్ర ఆరాధ్య దేవత శ్రీ మోదకొండమ్మ అమ్మవారి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
నీరాజన అనంతరం శుద్ధాజమి నమస్కరోమి యజమానస్య మనోభీష్టతా సిద్ధిరస్తు.
అనంతరం టీడీపీ కార్యకర్తలతో కలిసి గిడ్డి ఈశ్వరి కేక్ కట్ చేశారు.
నమస్కారం. ఈరోజు మా తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు యువకిరణం పుట్టినరోజు సందర్భంగా పాడేరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులంతా మా ఆరాధ్య దైవం శ్రీ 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 మోదకొండమ్మ అమ్మవారి ఆలయంలో అమ్మకు పూజలు చేసి కేక్ కట్ కట్ చేసినటువంటి సందర్భంగా ముందుగా మా అందరి అభిమాన నాయకుడు, మా యువ నాయకుడు మా లోకేష్ బాబు గారికి మా అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. లోకేష్ బాబు గారు నిజంగా తాతగారి యొక్క తేజస్సుని, నాన్నగారి యొక్క నాయకత్వాన్ని వారసత్వంగా తీసుకోవడమే కాదు, మీకు నేను తోడున్నాను అని అంటూ రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు వారు రాజకీయ రంగ ప్రవేశం చేసినప్పటి నుంచి ముఖ్యంగా మా గిరిజనులకి గతంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులే కాకుండా ఇప్పుడు విద్యాశాఖ మంత్రి మంత్రివర్యులుగా ఉంటూ మా ప్రాంతాలకి రోడ్లు వేసి మంచినీరు ఇచ్చి సంక్షేమంలో పెద్దపీట వేసినటువంటి మా నాయకుడు నిండు నూరేళ్లు చల్లగా ఉండి మా అందరికీ నాయకత్వం చేస్తూ ఖచ్చితంగా రేపు తెలుగుదేశం పార్టీ ప్రపంచంలోనే ఒక గొప్ప పార్టీగా గుర్తింపు తేవడానికి ఇప్పటికే సభ్యత్వాల్లో కోటి సభ్యత్వాలు దాటినటువంటి ఘనతను మా లోకేష్ బాబు గారు సాధించినందుకు వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రాబోయే కాలంలో మా లోకేష్ బాబు గారి యొక్క నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ మూడో తరంగా ఇంకా ఇంతింతే వటుడింతేలాగా అభివృద్ధి చెందడమే కాదు, మా గిరిజన ప్రాంతాల్లో కూడా మా లోకేష్ బాబు గారి యొక్క నాయకత్వంలో ఖచ్చితంగా అధికారాన్ని చేపడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి మా లోకేష్ బాబు గారికి మా అందరి తరపున మనస్ఫూర్తిగా మీరు ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులతో మా అందరికీ అండాదండగా ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.